హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి చాలా దగ్గరగా 100 feet road facing commercial property సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి, ఫేసింగ్ పరంగా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు పంటకాల రోడ్డు అండి. ఇది 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్లోనే మనకి డీమార్ట్ ఉంది. సో ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎదర commercial shops, back side residential house ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డింగు, పైన పెంట్ హౌస్ కూడా వస్తుంది. ఎదురుగా కనపడేది మనకి డీమార్ట్ అండి. సో ఇది కొలతల పరంగా కూడా చాలా బాగుంది. ప్రస్తుతానికి ఉన్నది ఉన్న పళంగా ఉంచుకోవచ్చు, లేదంటే కనుక మొత్తంగా మార్చుకొని కమర్షియల్ బిల్డింగ్ చేసుకుంటే ఇంకా రెంట్లు పెరుగుతాయండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 44 వెడల్పు, 53 లోతు ఉండే 258 గజాల బిల్డింగు 2,67,00,000 రూపాయలకి మనకి ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలం పాట మొదలవుతుంది. సో అది పాట పాడుకునే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఎంతవరకు పెరుగుతుందో తెలియదండి. సో ఈ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చేసాం. ఈ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 6వ తారీఖు అండి. సో వీలైతే కనుక 5వ తారీఖు సాయంత్రం దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు 100 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో డీమార్ట్కి దగ్గరగా ఉంటుంది. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే మాకు గంట ముందు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో డీమార్ట్ బ్యాక్ సైడ్ 305 గజాల ఖాళీ స్థలం ఉందండి. అంటే రేకుల షెడ్ ఇల్లు. అది మనకి 2,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. అది కావాలన్నా తీసుకోవచ్చు. దీనికి కూడా ఆక్షన్ డేటు అదే టైం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు బిజినెస్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.